సూర్యాపేట జిల్లాలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. హుజూర్ నగర్లోని రామస్వామి గుట్ట వద్ద నిర్మిస్తున్న సింగిల్ బెడ్రూమ్ ఇండ్లను వాళ్ళు పరిశీలించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి రెండు వేల నూట అరవై సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. త్వరలో హుజూర్ నగర్ పేద ప్రజల శాశ్వత నివాస కళ నెరవేరుతుందని మంత్రులు తెలిపారు.
ఇది ట్వంటీ ఫోర్ జనవరిలో అగ్రిమెంట్ అయింది సార్. అయితే ఇప్పుడు ఇంకా మనకు షెల్ ఫోర్టీన్ బ్లాక్స్ బ్రిక్ work అవుతుంది సార్, ప్లాస్టింగ్ చేయాలి. సో నేను అడిగితే మార్చి థర్టీ ఫస్ట్ వరకు చేస్తాం
వన్ మంత్ అంటే
అంటే సార్ ఎస్టీపీ అవ్వాలి, బ్లాక్స్ కూడా అవ్వాలి సార్.
ఈ బ్లాక్స్ హౌసింగ్ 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 వరకు వన్ మంత్ అని చెప్పి వాళ్ళు అన్నారు సార్ కాంట్రాక్టర్.
మార్చి థర్టీ ఫస్ట్ సార్.
ఒక్క
వంద అరవై ఇళ్ళు కట్టించి పేదవాళ్ళకి ఇవ్వాలని ఒక మహా సంకల్పంతో పనిని మొదలు పెడితే భూమి కూడా రెవెన్యూదో ప్రభుత్వాందో కాకుండా సుమారు వంద ఎకరాల భూమి ఆ రోజు రాజకీయ పరిస్థితుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మిస్ అయింది. తదుపరి వచ్చిన ప్రభుత్వం ఈ రెండు వేల ఒక్క వంద ఇరవై అరవై ఇళ్ళు అయితే పూర్తి చేయలేదు, కానీ ఈ వంద ఎకరాల్లో భూమిని అటుకొద్దిగా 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 ఆ డిపార్ట్మెంట్కి ఈ డిపార్ట్మెంట్కి ఇచ్చుకుంటూ ఇళ్లనైతే పూర్తి చేయకుండా వచ్చినప్పుడల్లా ఇదిగో బెల్లం అని మోచేతికి రాపిచ్చి ఈ మోచేతికి రాసిన బెల్లాన్ని నువ్వు నాకు అన్నట్లు చూపించారే తప్ప ఆనాటి పెద్దలు మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతికి పవర్ వచ్చేంత వరకు దీన్ని పూర్తి చేయకపోతే ప్రభుత్వం ఏర్పడిన మొదటి పది పదిహేను రోజుల్లోనే ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇది కావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నన్ను ఒప్పించి మెప్పించి టేబుల్ మీద ఇద్దరిని ఒకేసారి సంతకం పెట్టించి శాంక్షన్ చేపించి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు చేపట్టడం జరిగింది.